విద్యార్థులతో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాము. ఈరోజు నిరసన కార్యక్రమానికి చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే వివోఏలు గ్రామంలో ఉండేటువంటి గ్రామ సంఘంలో ఉండేటువంటి వివోఏలను 15 సంవత్సరాల నుంచి వాళ్ళు విధులు నిర్వహిస్తుంటే ఈరోజు అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఉండేటువంటి మా కార్యకర్తలు తప్ప ఇక్కడ ఉండాల్సింది ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో మండలంలోని చిరుద్యోగులపైన అందరిపైన ఈరోజు నిర్బంధంగా అక్రమంగా వాళ్ళ తొలగిస్తున్నారు. అయితే మేము సిఐటియుగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు గతంలో కూడా ఇక్కడ ఇంత రాజకీయం జరగలేదు, కానీ ఈరోజు మాత్రం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరిపైన నిర్బంధం చేసి చిరు ఉద్యోగుల్ని తొలగించే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ చిరుద్యోగుల పైన వాళ్ళకు వచ్చే చిన్న 8,000 రూపాయలు జీతాల పైన ఈరోజు వాళ్ళ కడుపు కొడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళకి ఉపాధి కల్పించే విధంగా మీరు చూడాలా తప్ప ఈరోజు వారిని తీసేసి వాళ్ళ కడుపు కొట్టే విధంగా ఈరోజు రాజకీయ నాయకులు కానీ అధికారులను వివరించకూడదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దాదాపు కంటే ఒక 15 మందిని ఎటువంటి తీర్మానం లేకుండా వాళ్ళని గ్రామంలో నుండి వివోఏలని 15 మందిని తొలగించారు. తొలగించడానికి కారణం కూడా ఎటువంటి కారణం లేకుండా తీర్మానం లేకుండా ఈరోజు తొలగించడం చాలా దుర్మార్గమైన విషయం. ఇక్కడ ఉండేటువంటి ఏపీఎం మధుసూదన్ గౌడ్ గారు ఈరోజు అధికారి మా పీడీ గారు చెప్తేనే ఈరోజు నేను తొలగించానని చెప్పేసి మన జరిగిన ధర్నా కార్యక్రమంలో ఆయన వివరణ ఇచ్చాడు. అయితే నిన్న కలిసిన మా పీడీని సిఐటి నాయకులు కలిసిన సందర్భంలో మేమైతే ఎటువంటి BETAMACHERLA మండలానికి సంబంధించి మాకు ఎటువంటి సంబంధం లేదు, కోర్టు ఆర్డర్ను కూడా వాళ్ళు ధిక్కరించారని చెప్పేసి మేము ఆ రకంగా తెలియజేస్తే వాళ్ళు మాకు సంబంధం లేదని చెప్పేసి ఏపీఎం సొంతంగా వివరిస్తున్నారని చెప్పేసి ఆ రకంగా వాళ్ళు పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి ఏపీఎం కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, నీకు అది ఒక అధికారిగా నీకు సీట్ ఇచ్చారా తప్ప ఒక రాజకీయ నాయకుడికి ఒక సీటు కాదని చెప్పేసి మేము ఈ రకంగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు రాజకీయం చేయాలనుకుంటే నీ ఉద్యోగానికి రాజీనామా చేసి ఆ రకంగా రాజకీయాలు లేకపోతే తప్ప నువ్వు ఆడ కూర్చొని రాజకీయం చేస్తే మాత్రం సిఐటియుగా మేము ఊరుకో ఉండమని చెప్పేసి ఈ రకంగా సిఐటియుగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు వాళ్ళ అధికారులు చెప్పినారని చెప్పేసి అధికారుల మీదకి నెట్టేస్తున్నారు. ఈరోజు వాళ్ళ అధికారులు ఇక్కడ ఉండేటువంటి టీడీపీ నాయకులు, అదే రకంగా డోన్ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే అనుచరులే తప్ప వాళ్ళ అధికారుల వాళ్ళ సొంతంగా పీడీ అధికారి ఎటువంటి మేము సమాచారం ఇవ్వలేదు, తొలగించమని చెప్పలేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి తొలగించిన వివోఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. కోర్టు ఆర్డర్ను ఒక కోర్టు ఆర్డర్ లెక్క చేయకుండా ఆయన వివరిస్తున్నాడు. కాబట్టి వెంటనే ఏపీఎం గారు ఇక్కడ ఉన్నటువంటి తీర్మానాలను కూడా తీసుకొని పోయి ఇచ్చాము. ఆ తీర్మానాలను కూడా తీసుకొని ఎక్కియాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అయితే కొంతమంది వివోఏలతో అంటున్నారంటే ఇవి తీర్మానాలు అని చెప్పేసి అంటున్నాడు. ఆయన ఒక అధికారి ఉండి వాళ్ళు ఎన్నేళ్ళైనా ఆయన ఉద్యోగం చేయబట్టి ఈరోజు తీర్మానాలు ఏ రకంగా ఉంటాయో తెలియకపోతే మళ్ళీ ఆయన ఉద్యోగం చేస్తున్నాడో రాజకీయం చేస్తున్నాడో అర్థం కావడం లేదు. కాబట్టి ఏపీఎం గారు ఇప్పుడైనా మీరు గమనించాలి, రాజకీయ నాయకులు 5 సంవత్సరాలకు ఒకసారి నాయకులు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. మీరు ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకొని మీరు రాజకీయం చేస్తే మాత్రం CITUగా మేము ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే మేము ఇచ్చినటువంటి తీర్మానాలను ఆ రకంగా వాళ్ళని ఎక్కియాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరోసారి కూడా ఏపీఎం ఆఫీసుని ప్రజా సంఘాలతో కలుపుకొని ముట్టడించడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ రకంగా తెలియజేస్తూ, నా పేరు మధుశేఖర్, CITU మండల నాయకులు.